సమస్యలకు పరిష్కారం చూపే భూభారతి అంటున్నారు. ఎవరు? ఎన్ యాదగిరిరావు, అదనపు కమిషనర్, జిహెచ్ఎంసి అడిషనల్ కమిషనర్ అంటుండు. ఏమంటుండో చూద్దాం ఒకసారి. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి తెలుగు రాష్ట్రంలో రాష్ట్రాల్లో కేవలం రెండు ఆర్ఓఆర్ చట్టాలు మాత్రమే వచ్చాయి. Nineteen forty eight, nineteen seventy వన్లలో నాటి పాలకులు తెచ్చిన ఈ చట్టాలు చరిత్రలో నిలిచిపోయాయి. రాష్ట్రంలో ప్రభుత్వం భూ రికార్డులకు ప్రామాణికమైన ఖాస్రా పహాని, షేత్వార్, శశాల వంటివి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది చట్టం ద్వారానే రూపొందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టం ద్వారా తెచ్చిన భూ రికార్డులను తెలిపే వన్ బి రిజిస్టర్ ఎంతో ఉపయోగకరం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆర్ఓఆర్ చట్టంలో స్వల్ప మార్పులు చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టాన్ని రూపొందించారు. కొంత ఆలస్యమైన చట్టాలకు అనుగుణంగా వాటికి రూల్స్ను కూడా రూపొందించి అందుబాటులోకి తెచ్చారు. నాటి పాలకులు అధికారుల అధికారులు ప్రజల కోణంలో నుంచి ఆలోచించి చట్టాలు తెచ్చిన చట్టాలు కావడంతో అవి పది కాలాల పాటు ఉన్నాయి. ఈ చట్టాలు అమలుతో రెవెన్యూ వ్యవస్థ బలోపేతమైంది. కానీ ధరణి రెండు వేల ఇరవై చట్టం ఇందుకు పూర్తి భిన్నమైంది. ధరణిలో ఎలాంటి రూల్స్ రూపొందించలేదు. ఇదే కాకుండా ఎలాంటి కొత్త రికార్డులను కూడా తయారు చేయలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టం ప్రకారం హక్కుల రికార్డుగా ఉన్న వన్ బి రికార్డే ఇందులోనూ హక్కుల రికార్డుగా కొనసాగింది. వన్ బిల్నే ధరణిలో కూడా కొనసాగించారు. ధరణి పుణ్యమా అని గ్రామ మండల స్థాయిలో అందాల్సిన సేవలు జిల్లా రాష్ట్ర రాజధానులకు చేరాయి. రైతుకు ఏ చిన్న సమస్య వచ్చినా సీసీఎల్ఏకు పరుగులు తీయాల్సిన దుస్థితి అయితే ఏర్పడ్డది. ధరణిలో తప్పుల సవరణకు రెవెన్యూ అధికారులు ఎలాంటి అధికారాలు కూడా లేవు. అంతేకాకుండా ఏ చిన్న భూ సమస్య వచ్చినా కోర్టు మెక్క మెట్లెక్కాల్సిందే. సో రాష్ట్రంలో భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించే లక్ష్యంతో రేవంత్ రెడ్డి సర్కార్ నూతన చట్టం భూమి హక్కుల రికార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్ భూభారతిని తీసుకొచ్చింది. నాటి పా నాటి పాలకులు ధరణి అని పేరు పెడితే నేటి పాలకులు భూభారతి అని పేరు పెట్టుకున్నారు అనుకోవచ్చు. కానీ ఈ చట్టం కోసం దేశంలోని పద్దెనిమిది రాష్ట్రాల్లో అమలవుతున్న ఆర్ఓఆర్ చట్టాలను అధికారులు అధ్యయనం చేశారు. రాష్ట్రంలో పరిస్థితులకు అనుగుణంగా రెవెన్యూ చట్టాల్లో తేవాల్సిన మార్పులతో పాటు భూ సంస్కరణలపైన కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని సారించింది. సో ఇది మనం తెలుసుకోవాలి, నిపుణులు ఏమంటారో కూడా తెలుసుకోవాలి. పాత చట్టం ఎట్లుంది, కొత్త చట్టం ఎట్లుంది, nineteen seventy one nineteen forty ఎయిట్లో చేసినటువంటి చట్టాలు ఏంది అని కూడా తెలుసుకోవాలి మనం. సామాన్య రైతులకు అర్థమయ్యేలా మరోవైపు ఆధునిక టెక్నాలజీతో కూడా భూభారతి రూపకల్పన చేశారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న భూ చట్టాలకు ఆధునిక టెక్నాలజీకి అనుసంధానంగా ఉండేలా భూభారతిని తీర్చిదిద్దారు. గత ప్రభుత్వం సాదా బైనామాలను క్రమబద్ధీకరిస్తామనడంతో సుమారు పది లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. sadabainama క్రమబద్ధీకరణ కానీ ధరణిలో sadabainamala క్రమబద్ధీకరణకు అవకాశం లేదు. అదే కాకుండా రెండు వేల పదిహేడులో చేసిన భూ రికార్డుల భూ రికార్డుల ప్రక్షాళన సమయంలో వివిధ రకాల భూ సమస్యలున్న సుమారు పద్దెనిమిది లక్షల ఎకరాల భూమిని పార్ట్ బిలో చేర్చి వదిలేసారు. సో భూమి సమస్యలున్న పద్దెనిమిది లక్షల ఎకరాలను పార్ట్ బి అని పెట్టి దాన్ని వదిలేసారు.
అవి అవి కూడా ధరణికి దూరం అయ్యాయి. ఇవే కాకుండా అసైన్డ్ భూముల క్రమబద్ధీకరణ, ఇనాం భూములకు ఓఆర్సీ పొందిన వారసత్వంగా వచ్చిన భూములను సైతం ధరణిలో చేర్చే అవకాశం లేదు. భూభారతిలో ఇలాంటి అన్ని రకాల సమస్యలకు పరిష్కారం లభించింది. వీటికి కావాల్సిన విధి విధానాలను కూడా భూభారతిలో రూపొందించారు. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు sadabainama పద్ధతిలో భూమి కొనుగోలు చేసి క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసుకున్న వారికి ఆర్డీఓ స్థాయిలో విచారణ చేసి ఈ భూభారతి ద్వారా పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వనున్నారు. సో సాదా బైనామాకు సంబంధించి క్లియర్గా లైన్ ఉంది ఇక్కడ చూడు. చాలామందికి ఈ దెబ్బతోటి లైన్ క్లియర్ అయిపోయింది. ఒక్కసారి ఇది చాలా ముఖ్యమైన వార్త చూడుర్రి. ఇగో జూన్ రెండు నుంచి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు sadabainama పద్ధతిలో భూమును కొనుగోలు చేసి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కంటే ముందు sadabainama పద్ధతిలో భూమును కొనుగోలు చేసి క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసుకున్న వారికి, సో అర్థమైందా, క్రమబద్ధీకరణకు ఆల్రెడీ దరఖాస్తు అప్పుడే చేసుకున్న వారికి ఆర్డీఓ స్థాయి విచారణ చేసి ఆర్డీఓని విచారణ చేసి ఈ భూభారతి ద్వారా పట్టా పాస్ పుస్తకం ఇవ్వనున్నారు. ఇక చూడురి, ఇగో ఇది చాలా ముఖ్యమైన అంశం ఇలా. సో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు సాదా బైనామాతోటి భూమి కొనుగోలు చేసి క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసుకున్న వారికి ఆర్డీఓ స్థాయిలో విచారణ చేసి వాళ్ళకు పట్టా పాస్ పుస్తకం ఇస్తారు. వారసత్వంగా వచ్చిన భూములకు తహసీల్దార్ స్థాయిలోనే విచారణ చేసి హక్కుల రికార్డులో మ్యూటేషన్ చేయనున్నారు. సో ఒకవేళ వారసత్వంగా వచ్చిన భూములు ఉంటే తహసీల్దార్ స్థాయిలోనే విచారణ చేసి హక్కుల రికార్డులో మ్యూటేషన్ చేయనున్నారు. ఇదే తరహాలో హక్కుల రికార్డులో తప్పుల సవరణ కూడా ఆర్డీఓ, జిల్లా కలెక్టర్లకు అధికారం ఇచ్చారు. భూభారతి రెండంచెల అప్పీల్ వ్యవస్థ అందుబాటులోకి రానుంది. తహసీల్దార్లు చేసిన మ్యూటేషన్లు, జారీ చేసిన పాస్ పుస్తకాలు, భూదార్ అభ్యంతరాలు ఉంటే ఆర్ ఆర్జీఓకు అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆర్డీఓ ఇచ్చిన తీర్పుపై జిల్లా కలెక్టర్కి రెండో అప్పీల్ చేసుకునే వెసులుబాటు కూడా కల్పించారు. ఆర్డీఓ చేసిన మ్యూటేషన్లు, సాదా బైనామాలకు క్రమబద్ధీకరణపై అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్లు జిల్లా కలెక్టర్ తీర్పుపై భూమి ట్రిబ్యునల్కు రెండో అప్పీల్ కూడా పోయే పోయేలా భూభారతిలో అవకాశాన్ని కల్పించారు. ధరణిలో దగా పడిన వారికి భూభారతిలో అనేక వెసులుబాటు కల్పించారు. హక్కుల రికార్డులో తప్పుల సవరణకు, భూమి హక్కులు ఉండి కూడా రికార్డులో లేని వారు, భూమి హక్కులను కూడా రికార్డులో లేని వారు ఇదేంది రికార్డులో లేని వారు హక్కుల రికార్డులో నమోదు చేయించుకోవడానికి ఏడాది పాటు అవకాశం ఇచ్చారు. ఏడాది లోపల మీకు ఎక్కడ ఎట్లా హక్కుల్ని కూడా చేయించుకోవాలట. ప్రభుత్వ భూములకు పాసు పుస్తకాలు జారీ చేస్తే దాన్ని విచారించి పాసు పుస్తకం రద్దు చేసే అధికారం సీసీఏలోకి ఇచ్చారు. ప్రభుత్వ భూములకు పాసు పుస్తకాలు వచ్చినాయి అన్నీ రద్దు అవుతాయి. సరే ఏమైందో చూద్దాం. ప్రభుత్వ భూములకు పాసు పుస్తకాలు జారీ చేస్తే దాన్ని విచారించి ఓకే ఆ భూమి స్వాధీనం చేసుకోవడంతో పాటు తహసీల్దార్ సంబంధిత అధికారులపైన శాఖపరమైన చర్యలతో పాటు క్రిమినల్ కేసులను కూడా బనాయించే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా రికార్డులను ట్యాంపరింగ్ చేసినా, నిబంధనలకు విరుద్ధంగా ఉత్తర్వులు జారీ చేసిన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోనున్నారు. అవసరమైతే వారిని సర్వీస్ నుంచి తొలగించే ప్రమాదం కూడా ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా భూ సమస్యలకు సంబంధించి పేదలు, ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులకు న్యాయ సేవా సంస్థలు, ఇతర సంస్థల ద్వారా ఉచిత న్యాయ సాయం కూడా అందించనున్నారు. భూభారతి చట్టంతో పాటు ఏకకాలంలో రూల్స్ను కూడా తెచ్చి ప్రభుత్వం మంచి పని చేసింది. ఇదే విధంగా రెవెన్యూ ట్రిబ్యునల్స్ కూడా మూడంచెలతో ఏర్పాటు చేస్తే భూభారతి లక్ష్యం నూరు శాతం నెరవేరుతుంది. ప్రభుత్వం వెంటనే ఆ దిశగా ఆలోచన చేస్తే సివిల్ కోర్టులతో సంబంధం లేకుండా జిల్లా స్థాయిలోని అన్ని రకాల సేవలు అందుబాటులోకి రానున్నాయి. అయితే చాలా వరకు ప్రభుత్వ భూములకు పట్టా పాస్ పుస్తకాలు పొందిరు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది నాయకులు. మరి ఇప్పుడు అవన్నీ ఎంఆర్ఓలు మారిరు, వాళ్ళు వీళ్ళు మారిరు, గతంలో ఎవడో చేసిపోయాడు, దాన్ని కంటిన్యూ వచ్చి వీడియో కూడా చేసిండు. ఇట్లా మీరు వాళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న తహసీల్దారులలో డెబ్బై ఎనభై శాతం మంది తహసీల్దారులు ఈ కోవలకు వస్తారు. వాళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందే. మరి పరిపాలనా పరిస్థితి ఏందో, సో మొత్తంగా మరి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటారా లేదా అనేది అయితే ఎదురు చూడాలి. సమస్యల పరిష్కారం చెప్పే భార భారతి అని చెప్పేసి కూడా మనం ఇక్కడ వార్త.